హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to Ushamuchatlu&ruchulu. ఈరోజు నేను మీకు చెకోడి వడియాలని చూపిస్తున్నానండి. సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒక వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటాయండి. మనం ఇలా vadiyalu చేసి పెట్టుకుంటే హ్యాపీగా tv చూస్తూ ఫ్యాన్ కిందనే మనం ఇలా పాలిథిన్ కవర్ పైన పెట్టేసుకున్నాము అంటే మనము సంవత్సరం పాటు నిల్వ ఉండే చెకోడి వడియాలని కూడా చేసేసుకోవచ్చండి. ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి శ్రమ పడకుండా, ఎండలో ఉండకుండా హ్యాపీగా ఫ్యాన్ కింద ఆరే చెకోడి వడియాలని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఇలా చేసి పెట్టుకున్నామంటే పప్పన్నంలో కానీ సాంబార్ అన్నంలో కానీ సైడ్గా నంచుకోనికి మనకి ఈ vadiyalu ready అయిపోతాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. ఈ వడియాలకి రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటాయండి, vadiyalu గుల్లగా వస్తాయి. సో ఒక కప్పు రేషన్ బియ్యము, అలాగే పావు కప్పు సగ్గు బియ్యం కరెక్ట్ కొలత అండి. ఇలా కొలత తీసుకున్నాక ఒకటికి రెండు సార్లు వాష్ చేసేసి అవి మునిగేంత వరకు తగినంత వాటర్ పోసుకేసుకొని నైట్ అంతా వీటిని నాననివ్వాలండి. ఇవి ఎంత నానితే అంత బాగా వస్తాయన్నమాట vadiyalu అనేటివి. సో మరుసటి రోజు ఉదయం చూపిస్తున్నానండి. బాగా నానిపోయి ఉంటాయి మనకి బియ్యము, అలాగే సగ్గు బియ్యము. తర్వాత మళ్ళీ ఆ నీటినంతా వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ సగ్గు బియ్యము బియ్యాన్ని తీసుకొని వీటిని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసేటప్పుడు ఒక అరంగుళం అల్లం ఉంటుందిగా, అల్లం తీసుకొని దానిపైనంతా తీసేసి తోలుని చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకుంటే మనకి మిక్సీ చేసుకున్నప్పుడు అవి మెత్తగా అయిపోతాయండి. సో ఇలా చేసుకున్నాక ఒక కప్పు బియ్యం తీసుకున్నాక ఒక కప్పు వాటర్ తీసుకొని దాంట్లో కొన్ని కొన్ని వేసుకుంటూ వీటిని పిండిలాగా చేసుకోవాలండి. ఒకటేసారి అన్నీ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా మెత్తటి పిండిలాగా అయ్యేలాగా మనం మిక్సీ పట్టేసేయాలి. నేను ఇది మిక్సీ పట్టేటప్పుడు నాకు ఎక్కువ వాటర్ పట్టలేదండి, దాదాపు ఒక హాఫ్ కప్పు మేని పట్టానమాట. మిగిలిన హాఫ్ నీళ్ళు కూడా మనము ఈ కొలతకి తీసుకోవాలండి. దీన్ని ఉడికించుకో అనే కొలతల గిన్నెలో వేసేసుకొని ఇంకొక రెండు కప్పు వాటర్ తీసుకుంటున్నానండి. ఒక కప్పు రేషన్ బియ్యంకి మొత్తం మూడు కప్పుల నీళ్ళు పడతాయండి. మూడు కప్పుల నీటిలో కొన్ని నేను బియ్యం మిక్సీ పట్టాను కదా, అప్పుడు యూజ్ చేసుకున్నాను. ఆ నీళ్ళని వేస్ట్ చేయకుండా పడేయకుండా వాటితో పాటు ఇంకొక రెండు కప్పుల వాటర్ నేను ఒక గిన్నెలోకి తీసుకొని దీన్ని ఉడికించాలన్నమాట. ఇలా గిన్నెలోకి తీసుకున్నాక కొంచెం ఉప్పు తీసుకోండి, ఎక్కువ పట్టదండి వడియాలకి, సో కొంచెం ఉప్పే సరిపోతుంది. వీటిని మరలిచ్చాక వాటర్ అనేటివి ఇలా మరొకసారి పిండినంతటినీ కలిపేసుకొని ఒక చేత్తో మిక్సీ జార్ని పట్టుకొని ఇంకో చేత్తో గంటెతోటి కలుపుతూ మంటని సిమ్లోనే ఉంచి ఈ పిండిని మనము ఉడికించుకోవాలండి. ఫస్ట్ వేసినప్పుడు వెంట వెంటనే బాగా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. సో ఒక చేత్తో మిక్సీ గిన్నెని పట్టుకుంటూ ఇంకో చేత్తో గంటెని పట్టుకొని ఇలా కలుపుతూ బాగా ఐదు నుంచి పది నిమిషాలు మనం కలుపుతూనే ఉండాలన్నమాట. ఉండలు కట్టేస్తే మనకి వడియాలనేటివి పెట్టుకోనిక రాదు. సో ఇలా కలుపుతూ మొత్తం పిండినంతటిని మగ్గించుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపు పిండి అనేది ఇలా కొంచెం గట్టి పడుతుందండి. ఇలా గట్టి పడ్డాక మరొక ఐదు నుంచి పది నిమిషాల వరకు మనము పిండిని అనేది కలుపుతూ దగ్గరే ఉండి మంటని సిమ్లో ఉంచుకొని ఇలా మధ్య మధ్యలో కట్టేసిన ఉండలని గిన్నెకి గిన్నెలకి ఇలా అంచులకి అంటూ ఉంటే ఆ ఉండలన్నిటివి లేకుండా మంచిగా పిండి అనేది ఉడికిపోతుందండి. ఇలా ఉడికిపోయాక పిండిలో one to two tablespoon జీలకర్ర వేసేస్తున్నాను. సో జీలకర్ర కూడా వేసేసాక ఈ పిండిని మళ్ళీ బాగా దగ్గరికి మగ్గించుకోవాలండి. మీకు ఈ వీడియోలో చూస్తే అర్థమైపోతుంది, ఆల్మోస్ట్ మగ్గిపోయి ఉంటుంది. ఇలా గంటతో చూస్తే మనం ఒడియం పెట్టేటప్పుడు ఎలా డ్రాప్ వైజ్గా పడుతుందో అలా డ్రాప్ వైజ్గా పట్టింది అంటే మనకి పిండి ఉడికిపోయినట్టు అనమాట. సో స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకుంటున్నాను. పక్కకు పెట్టుకున్నాక ఒక హాఫ్ చెక్క లెమన్ పిండుతున్నానండి. ఇలా హాఫ్ చెక్క లెమన్ పిండటం వల్ల మనకి వడియాలు అనేటివి తెల్లగా మల్లెపూల్లాగా వస్తాయండి. అందుకని చెప్పి ఇక్కడ నిమ్మరసం పిండుతున్నాను. ఇలా మొత్తం అంత నిమ్మరసం కలిసేలాగా మరొకసారి కలిపి ఈ పిండినంతటికి చల్లారనివ్వాలండి. కొంచెం సేపటికి పిండి మొత్తం చల్లగా అవుతుంది కదా, అప్పుడు ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది మనకి. నేను అయితే పాలిథిన్ కవర్ మీద పెట్టుకుంటున్నానండి. పిండినంతా చల్లగా అయిపోయాక మనకి పార్సల్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ పార్సల్ కవర్లో ఒకటి తీసుకొని, లేదు అంటే మనం పాల ప్యాకెట్ అయినా తీసుకోవచ్చండి. పాల ప్యాకెట్ కట్ చేసి ఈ పిండిని ఈ దీంట్లో కవర్లో ఉంచుకొని కొంచెం చివరికి కొంచెం ఇలా కట్ చేసాము అంటే మనకి పిండిని వడియాలు పెట్టుకోనిక బాగా ఉంటుంది. సో కింద చివర కట్ చేసేసి స్లోగా ఇలా పాలిథిన్ కవర్ మీద మనం పిండినంతటిని చెకోడీలాగా పెట్టేసుకోవడమే అండి. ఇలా పెట్టుకున్నాము అంటే మనకి ఇవి ఫ్యాన్ కింద అయితే ఒకటి రెండు రోజుల్లో ఆరిపోతాయి. లేదు మనకి ఎండ ఉంది అనే వాళ్ళైతే వీటిని ఎండలో ఉంచారు అంటే కేవలం ఒక్క రోజులోనే ఎండిపోతాయండి ఈ చెకోడీలు అనేటివి. సో ఇలా చెకోడీలంతా ఆ పిండినంతా ఇలా చెకోడీల్లాగా పెట్టేసుకోవడమే. ఇలా కవర్ మీద ఎందుకు పెడుతున్నాను అంటే మనము అవి ఎండిపోయాక చెకోడీలు తీసుకోవడం చాలా ఈజీ అవుతుందండి కవర్ మీద పెట్టుకుంటే.
కవర్ మీద పెట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు అయితే ఒక కాటన్ క్లాత్ని కానీ చీరని కానీ వాటర్లో తడిపేసేసి వాటర్ అంతా పిండేసి కేవలం తడి ఉండాలన్నమాట. తడి ఉన్న చీర మీద మనం పెట్టేసుకున్నాము అంటే ఇవి ఎండిపోతాయి. మళ్ళీ ఇవి ఎండిపోయాక వీటిని చీర మీద అయితే తీసుకునే వాళ్ళు వెనకల పక్కన కొంచెం తడి చేసి చీరని ఒక ఐదు నుంచి పది నిమిషాలు వదిలేస్తే ఈ చెకోడీలను అనేటివి తీసుకోవచ్చు. కానీ పాలిథిన్ కవర్ మీద పెట్టడం వల్ల వాటిని తీసుకోవటంలో ఏమంత ఇబ్బంది ఉండదండి, ఈజీగా ఊడొచ్చేస్తాయి. సో ఇలా పిండినంతటిని నేను ఇలా చెకోడీలాగా పెట్టేశానండి. ఫ్యాన్ కింద పెట్టేస్తున్నాను నేనైతే. మరుసటి రోజుకి ఇవి ఆరిపోయాయి అన్నమాట. మరుసటి రోజుకి చూడండి పైన లేయర్ మొత్తం ఆరిపోయింది, చూపిస్తాను చూడండి. కానీ వెనకకి తీసినప్పుడు మాత్రం ఇవి చెకోడీలు కదా, కొంచెం మందంగా ఉంటాయి కదా, కొంచెం పిండి పిండిలాగా ఉంటుందండి. నేను ప్లాస్టిక్ కవర్ మీద పెట్టాను కదా, సో ఈజీగా వచ్చేసాయండి. ఈజీగా వచ్చాయి కదా, వెనకల పక్కన కొంచెం పిండి పిండి ఉంటుంది. సో మళ్ళీ ఇవన్నీ అన్నీ వెనక వైపుకు తిప్పి మరొక రోజు దీన్ని ఆరబెట్టుకుంటున్నానండి. ఇలా ఆరబెట్టుకుంటే మనకి ఒకటి రెండు రోజుల్లోనే చెకోడీలు అనేటివి రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారుగా, ఈడ మొత్తం కంప్లీట్గా రెండు పక్కల ఆరిపోయాక చెకోడీలు అనేటివి ఇలా ఉంటాయన్నమాట. సో వీటిని బాగా వేడెక్కిన నూనెలో ఫ్రై చేసేసుకుంటే మన చెకోడీ vadiyalu అనేటివి రెడీ అయిపోతాయి. మనం పప్పన్నం తినేటప్పుడు వీటిని నంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా అయ్యే వాటిని చెకోడీలని ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉండే చెకోడీ vadiyalu రెడీ అయిపోతాయండి. సో మీరు కూడా ట్రై చేస్తారు కదా ఈసారి ఈసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for watching అండి. Bye bye. Next వీడియోలో మరిన్ని ముచ్చట్లతో రుచులతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ ఉషా.